ఈ శ్రీ చైతన్య ఆగడాలను అరికట్టడానికి ప్రైమ్ నైన్ వేదిక గత రెండు నెలలుగా ఈ టాస్క్ ఫోర్స్ చర్యలు తీసుకోలేదు. రెండవది, ముఖ్యంగా ఈ లైవ్లో పాల్గొనాలనుకున్న వాళ్ళు పేరెంట్స్, స్టూడెంట్స్ స్క్రీన్ పైన నెంబర్లకు ఫోన్ చేయండి. వేసవి సెలవుల్లో ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసులు కండక్ట్ చేస్తే ఆ శ్రీ చైతన్య విద్యా సంస్థల మీద ప్రైమ్ నైన్ కథనాలను ప్రచారం చేసినా, ప్రైమ్ నైన్ ప్రతినిధులు వెళ్ళినా, విద్యార్థి సంఘ నాయకులు వెళ్ళి డైరెక్ట్ ఎవిడెన్స్ని ఇంటర్మీడియట్ బోర్డుకి కానీ జీఐవి వాళ్ళకి చూపించినా కూడా ఎక్కడా చర్యలు లేవు. ఏదేమైనా ఈ ఆన్లైన్ ఆఫ్లైన్ కథన క్లాసుల్లో ఒక ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అయిపోయిందని ఈ ఈ బరి తెగించిన శ్రీ చైతన్య విద్యా సంస్థలు వాళ్ళ డీన్లు కూడా సంప్రదించిన ఫోన్లు ఎత్తట్లేదు, ప్రిన్సిపల్స్ ఫోన్ ఎత్తట్లేదు. ఏదేమైనా రే రెండు సెకండ్ జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి క్లాసులు పునఃప్రారంభించాలి, తరగతులన్నీ కూడా మొదటి నుంచి చెప్పాలని పేరెంట్స్, విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నారు. ఇది ఈరోజు స్పెషల్ డిబేట్. ఈ ఈ డిబేట్లో పాల్గొన్న వారిని పరిచయం చేస్తాను. బత్తుల రాము గారు రాజోలు నియోజకవర్గం TDP ఇన్ఛార్జ్, గతంలో పనిచేశారు, ఇప్పుడు సీనియర్ న్యాయవాదిగా ఉన్నారు. నమస్కారం రాము గారు.
అందరికీ నమస్కారం అండి సత్యనారాయణ గారు.
అలాగే షేక్ సిద్దిక్ గారు, ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర కన్వీనర్, వారు కూడా జూమ్ లైన్లో సిద్ధంగా ఉన్నారు.
నమస్కారం.
నమస్కారం సిద్దిక్ గారు.
నమస్కారం సార్. నమస్కారం.
ఈ కార్పొరేట్ దందాలో భాగంగా గత రెండు నెలలుగా నిర్విరామంగా ఈ పేరెంట్స్, స్టూడెంట్స్లో, మేధావులలో, రాజకీయ నాయకులు, అధికారుల్లో అవేర్నెస్ తీసుకోవటమే కాకుండా అట్లీస్ట్ మా ప్రైమ్ నైన్ కథనాలకు స్పందించి ఇంటర్మీడియట్ బోర్డు తెలంగాణ ఒక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేసింది. కానీ అది కాగితాలకే పరిమితమైంది, నో చర్యలు. కానీ సమ్మర్ వెకేషన్లో ఈ బరి తెగించిన ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు, ముఖ్యంగా శ్రీ చైతన్య కాలేజ్ యథేచ్ఛగా ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసులు కండక్ట్ చేసింది. ప్రైమ్ నైన్ ప్రత్యక్షంగా చూపించినా కూడా. కానీ పేరెంట్స్ని, స్టూడెంట్స్ని భయపెడుతుంది. ఏమనంటే మీరు సెకండ్ జూన్ నుంచి మేము ఆన్లైన్ ఆఫ్లైన్ ఏ సిలబస్ అయితే కంప్లీట్ చేసామో అది మళ్ళీ చెప్పము, మళ్ళీ జూన్ సెకండ్ నుంచి ఆ ఎప్పుడైతే ఆగిపోయిందో అక్కడి నుంచి మళ్ళీ ప్రారంభిస్తామని చెప్తుంది. కానీ మనం ప్రైమ్ నైన్ వేదికగా డీన్ని వాళ్ళని సంప్రదిస్తే ఎవరు ఫోన్లు ఎత్తట్లేదు. కానీ పేరెంట్స్ అందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు, స్టూడెంట్స్ సెకండ్ జూన్ నుంచి మొదటి నుంచి క్లాసులు కండక్ట్ చేయాలి. ఏమంటారు మీరు దానికి రాము గారు?
ఇప్పుడు ఈ వ్యాపార సంస్థల్లో తయారైపోయాయండి మొత్తం దేశంలో ఎక్కడ చూసినా కూడా. నిజంగా చెప్తున్నాను, ముందుగా మీకు ఒక మాట చెప్పాలి. ఎంత దోపిడీ ఇంత యథేచ్ఛగా జరుగుతూ ఉంటే ఎన్ని మీడియా సంస్థలుండి ఒక్క ప్రైమ్ నైన్ టీవీ ఛానల్ మాత్రం చాలా సాహసోపేతంగా ప్రజల మీద, అలాగే పేదల మీద, పేదల పిల్లల మీద ఉన్నటువంటి ఒక అంకిత భావంతో ఇంత గొప్ప గొప్ప ఇష్యూ మీద డిబేట్ ఇన్ని రోజుల నుంచి కంటిన్యూస్గా చేస్తున్నారంటే నేను నిజంగా ఈ ప్రైమ్ నైన్ టీవీ యాజమాన్యాన్ని, అలాగే ప్రత్యేకించి దీనికి హోస్ట్గా ఉన్నటువంటి రాజకీయ పరిశీలకులు సత్యనారాయణ గారికి, అందులో ఇందులో పాల్గొంటున్నటువంటి వక్తలకి అలాగే చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
ఒకసారి మీ లైట్ చెక్ చేసుకోండి రాము గారు, మీ లైట్ చెక్ చేసుకోండి, మీ లైట్ చెక్ చేసుకోండి ఒకసారి.
అయితే ఇట్లాంటి డిబేట్లో
మీ విజిబిలిటీ లైటింగ్ తక్కువ ఉంది మీకు, క్లియర్ చేసుకోండి.
అదే కరెంట్ పోయిందండి ఇప్పుడే, Summer కదా.
Okay okay right, carry on. Okay right right carry on carry on.
ఇప్పుడు ఇలాంటి సందర్భం ఇప్పుడు రాజకీయాల్లో మరి కొన్ని మార్పులు వచ్చాయి. మార్పులు వచ్చిన తర్వాత కొంత విద్యార్థుల పరిస్థితుల్లో కొంత మార్పులు అయితే వచ్చాయి. కానీ ఇది సరిపోదు సత్యనారాయణ గారు, ఇంకా మార్పు రావాలి, ఇంకా మార్పు రావాలి.
చెప్పండి
ప్రజలకు ఖచ్చితంగా జరుగుతున్న దాని మీద ఒక స్పష్టత రావాల్సిన అవసరం ఉంది ప్రజలకి. ఎందుకంటే మీరు ఇంతకుముందు మీ ఎపిసోడ్లు చాలా చూశాను నేను, చాలా బ్రహ్మాండంగా నడుస్తూ ఉన్నాయి. ఆ ఎపిసోడ్లో ఒక చర్చ ఏంటంటే ఇరవై ఐదు పర్సెంట్ సీట్లని పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎలాంటి డిస్క్రిమినేషన్ లేకుండా పేదలందరికీ కూడా ఇరవై ఐదు పర్సెంట్ సీట్లు ఇవ్వాలని చెప్పేసి ఒక డిమాండ్. అది డిమాండే కాదు, ఈరోజు ఈ చట్టం ఏదైతే ఉందో, రైట్ ఆఫ్ ఎడ్యుకేషన్ చట్టం ఏదైతే ఉందో ఆ చట్టంలో చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. ఇనిషియల్గా సత్యనారాయణ గారు నేను ఒక మాట చెప్పాలి మీకు.
చెప్పండి.
ఇది ఇంతకుముందు ఎప్పుడో రెండు వేల రెండులోనే ప్రతిపాదింతే రెండు వేల ఐదులో దాన్ని ఏం చేశారంటే రెండు వేల రెండులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే దాన్ని తీసేసి రెండు వేల ఐదులో ఒక చట్టం చేయడానికి ముందుకు వచ్చింది. అప్పుడు మళ్ళీ నేషనల్ లా కమిషన్ ఏం చేసిందంటే దాన్ని తిరస్కరించింది. నేషనల్ లా కమిషన్ తిరస్కరించి దానికి ఏం చెప్పిందంటే ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలని చెప్పింది. అప్పుడు దాన్ని మళ్ళీ పరిశీలన చేసి ఈ పార్లమెంట్లో, భారత పార్లమెంట్లో దీని మీద చర్చ జరిగింది. కమిటీలు చర్చించి ఇవన్నీ చేసి ఏం చేశారంటే రెండు వేల తొమ్మిదిలో ఒక చట్టం తీసుకొచ్చారు. అందులో ఖచ్చితంగా వీళ్ళు ఎవరైతే పేదలు ఉన్నారో, ప్రజలు ఉన్నారో, వాళ్ళ పిల్లలు ఉన్నారో వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇరవై ఐదు పర్సెంట్ సీట్లు ఇచ్చి వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి. ఫ్రీ ఎడ్యుకేషన్ అంటే దీని ఈ చట్టం యొక్క వెరీ ఆబ్జెక్ట్ ఏంటంటే పిల్లలకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి. ఫ్రీ ఎడ్యుకేషన్తో పాటు వాళ్ళు అందుబాటులో ఉన్నటువంటి స్కూల్లో చదువుని ఎట్టి పరిస్థితుల్లో ఆరో సంవత్సరం నుంచి పద్నాలుగో సంవత్సరం వరకు నిరాకరించడం లేదు. ఖచ్చితంగా విద్యుత్ చెప్పే తీరాలి. అది ఏ సంస్థ అయినా సరే, అది ప్రైవేట్ సంస్థ అయినా సరే, ఏ సంస్థ అయినా సరే. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే, మీరు ఇందాక చెప్పినట్టు ఇంట్రడక్షన్లో మీరు చెప్పారు చక్కటి మాట, అవన్నీ కూడా అయిపోయాయని చెప్పి ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుని ఆ కనీసం బాధ్యత లేని వాళ్ళు ఎవరిని అక్కడ పెట్టి మాకు తెలియదండి, యాజమాన్యంతో మాట్లాడాలి మీరు, మాకేం తెలియదు, మేము ఇక్కడ ఉద్యోగులు అని చెప్పేసి చెప్పే వాళ్ళని పెట్టి వీళ్ళు ఏం చేస్తున్నారంటే అవి కూడా అమ్ముకునే ప్రయత్నం చేస్తున్నారు. వ్యాపారం అయిపోయింది సత్యనారాయణ గారు, మొత్తం వ్యవస్థ అంతా కూడా వ్యాపారమయం అయిపోయింది.
రా రాము గారు రాము గారు
ఈరోజు మనం ఒకసారి ఆలోచిస్తే కేంద్ర ప్రభుత్వం మధ్యాహ్న భోజన పథకాన్ని స్కూల్లో ప్రవేశపెట్టింది కేవలం ఏంటంటే డ్రాప్ అవుట్స్ని తగ్గించడం కోసం. ఎందుకంటే పిల్లలకి కనీసం తిండి పెట్టి ఇంటి దగ్గర తిండి పెట్టడం శ్రమ సమస్య అవుతుంది అని చెప్పేసి పేదలు ఏం చేస్తారంటే ఇంతకుముందు పనులకు తీసుకుపోయేవారు. ఈ పనులకు తీసుకుపోవడం వల్ల ఏంటంటే బాల్య బాల్యంలోనే పనులు చేసేటటువంటి చైల్డ్ లేబర్ పెరిగిపోతుందనే ఉద్దేశంతో ఈ మధ్యాహ్న భోజన పథకం వచ్చిన తర్వాత చాలా వరకు దాన్ని నిర్మూలించగలిగారండి.
రాము గారు, రాము గారు,
అలాగే ఇంకా మార్పు రావాలి. ఇది నేషనల్ గా ఒక పద్నాలుగు మందితో కమిటీ ఉందండి. ఇది ఈ కమిటీ దీన్ని అడ్వైజరీ కౌన్సిల్ అనమాట, నేషనల్ అడ్వైజరీ కౌన్సిల్ ఎన్ఓసి అంటారు.
రాము గారు, రాము గారు,
ఈ ఎన్ఓసిలో పద్నాలుగు మంది సభ్యులతో ఈ కమిటీ ఉన్న కమిటీ పరిశీలన చేయాలి. అయితే ఈ చట్టం ఎంతవరకు ఉపయోగపడుతుందో కూడా ఇవాళ పరిశీలన జరగాల్సిన అవసరం ఉంది.
రాము గారు, రాము గారు, రాము గారు,
ఈరోజు ప్రైమ్ నైన్ ముందడుగు ఆ నిమిత్తమే అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను.
రాము గారు ఇరవై ఐదు శాతం సీట్ల కోసం ఆల్రెడీ డిబేట్ చేసాం, కండక్ట్ చేసాం. ఈరోజు స్పెషల్ డిబేట్ ఏంటంటే ఈ బరి తెగించిన శ్రీ చైతన్య విద్యా సంస్థలు, అంటే ఎందుకు ఈ మాట వాడుతున్నానంటే మీడియాకి స్పందించరు, గవర్నమెంట్ అధికారులకి స్పందించరు, మంత్రులకి ముఖ్యమంత్రులకు కూడా స్పందించరు. వీళ్ళు వీళ్ళకి ప్రభుత్వానికి ఏదన్నా లోపాయికార ఒప్పందం ఉందో లేదో తెలియాలి. రాబోయే రోజుల్లో ప్రజలే నిగ్గు చేరుస్తారు, విద్యార్థి సంఘాలు కూడా నిగ్గు తేలుస్తారు. వీళ్ళు సిలబస్ కంప్లీట్ చేసేసాము, మేము రెండో తారీఖు నుంచి మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయము అని వీళ్ళ పేరెంట్స్ని విద్యార్థిని బెదిరిస్తున్నారు. ఒక అడ్వకేట్గా మీరు ఏం చెప్తారు ఈ విషయం గురించి?
ఎట్టి పరిస్థితుల్లో అలాంటి వాళ్ళ మీద ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందండి. ప్రభుత్వ అధికారులు ఈవేళ ప్రభుత్వం చెప్తున్నాను, లోకేష్ గారు ఇలాంటి వాటిల్లో చాలా సీరియస్గా ఉన్నారు. లోకేష్ గారు ఇలాంటి వాళ్ళు ఎవరిని కూడా ఉపేక్షించే పరిస్థితులు లేరు. ఎవరైనా సరే, ఎంతటి వాళ్ళైనా సరే ఉపేక్షించే పరిస్థితుల్లో మన education minister is very strong, very strong and well well educated, చాలా నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తి. దీని మీద ఆయన చాలా ఎక్సర్సైజ్ చేసి పిల్లల మెనూ మార్చడం దగ్గర నుంచి ఈవేళ పెద్ద బరువులు మోస్తూ ఆ భుజాలు అరిగిపోయేటట్టు బరువు బరువులు వస్తున్న పిల్లలకి ఆ బరువును తగ్గించడం కోసం ఏంటంటే ఎక్కువ సబ్జెక్టుల్ని ఈవేళ సెమిస్టర్ విధానం తీసుకొచ్చి ఒకే పుస్తకంలో రెండు మూడు సబ్జెక్టులు వచ్చేటట్టుగా బరువులు తగ్గించే ప్రయత్నం చేశారు. అలాగే ఈ అధికారులు కూడా ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని ఏదైతే వీళ్ళు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం ఉందో వీళ్ళు ఈ దీని మీద చర్యలు తీసుకునే బాధ్యత అధికారులదే.
ఓకే,
ఈవేళ రా మన జిల్లా కలెక్టర్ గారు కానీ, అలాగే మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ కానీ, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కానీ వీళ్ళందరికీ కూడా బాధ్యత ఉందండి ఖచ్చితంగా.
ఓకే.
అలాగే ఇంటర్మీడియట్లో కూడా వాళ్ళకి కూడా బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వాళ్ళకి కూడా బాధ్యత ఉంది. ఎవరైతే ప్రభుత్వం యొక్క ఆజ్ఞలను ఉల్లంఘించారో వాళ్ళ మీద ఖచ్చితంగా వాళ్ళ లైసెన్సులు రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది.
అధికార అధికారులు రాము గారు, అధికారులు చర్యలు తీసుకోకపోతే లాలో ఏమన్నా ఎగ్జామ్షన్ ఉందా వీళ్ళ కోసం?
ఇది
కండక్ట్ చేస్తే మన చర్య.
లాలో ఎవరికి ఎగ్జామ్షన్ ఉండదండి, లా అందరికీ సమానమే. ఎవరైనా సరే ప్రభుత్వ నిబంధనల్ని పాటించి తీరాల్సిందే.
ఓకే
ప్రభుత్వం అదే ఇప్పుడు లెజిస్లేటివ్స్ మంత్రులు వీళ్ళందరూ కూడా లెజిస్లేటివ్సే, వాళ్ళ నిర్ణయాలు తీసుకుంటారు, నిర్ణయాలు తీసుకున్న డైరెక్షన్ ఇస్తారు.
ఓకే
దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత ఖచ్చితంగా అధికారులదే.
ఓకే okay
అట్లాంటి అమలు చేయడంలో అధికారులు ఫెయిల్ అయితే ఖచ్చితంగా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, తీసుకుంటారు కూడా.
okay ఓకే రాము గారు మళ్ళీ మాట్లాడతాను.
ఒకరోజు లేట్ అవ్వచ్చు కానీ తీసుకోవటం మానటం అంటే జరగదు.
రాము గారు మళ్ళీ మాట్లాడతాను.
మనం కూడా మీరు నిజంగా చాలా అభినందించాలి, ఇది చాలా చైతన్యంగా మీరు పెట్టారు. ఇలాంటి అన్ని ఛానల్స్ కూడా ముందుకు వచ్చి దీని మీద చర్చ జరిగితే అది ఖచ్చితంగా ప్రభుత్వం స్పందిస్తుందండి. ఎందుకంటే ప్రజలకి మేలు చేయడం కోసం ఈరోజు ఇంత గొప్ప మ్యాండేట్ ఇచ్చారు Telugu Desam NDA కూటమి ప్రభుత్వానికి.
Yes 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 yes
ఇంత గొప్ప మ్యాండేట్ ఇచ్చిన తర్వాత వెనకడుగేసే ప్రసక్తే లేదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ఈ టీం ఏదైతే ఉందో గొప్ప టీం వర్క్ జరుగుతూ ఉంది రాష్ట్రంలో, గతంలో ఎన్నడూ లేదు.
okay రైట్ రైట్ yes yes
అలాగే ఎడ్యుకేషన్, ఎందుకంటే పిల్లలు మన భవిష్యత్తు అండి, ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తు, దేశం యొక్క భవిష్యత్తు పిల్లలు.
okay yes
ఆ పిల్లలు బాగా చదువుకొని బాగా పైకి వస్తేనే మన మనం ముందుకెళ్తాం.
yes
కాబట్టి ఎవరిని కూడా ఉపేక్షించాల్సిన అవసరం లేదు, ఉపేక్షించే పనే లేదు.
ఓకే మా మాట్లాడతాను రాము గారు, మీతో మళ్ళీ మాట్లాడతాను.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎవరిని ఉపేక్షిస్తుందని నేను అనుకోవట్లేదండి. శ్రీ చైతన్య వాళ్ళే కాదు, అన్ని విద్యా సంస్థలకి ఇది అలవాటు అయిపోయింది.
ఓకే
ఒక్కళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకుంటే అందరూ కూడా దారికి వస్తారు.
ఓకే మీతో.